క్యాన్సర్ను అరికట్టే ఔషధ ఆహారం అంటే క్యాన్సర్ని తగ్గించే ఔషధాలు కూడిన ఆహారం అన్నమాట. ఇది భవిష్యత్తులోని ఈ ఆహారం రావచ్చని అంటారన్నమాట. దాని గురించి చూద్దాం. భవిష్యత్తులోని క్యాన్సర్లో చికిత్సలో భాగంగా వైద్యులు కొన్ని రకాల బియ్యం లేదా బియ్యం తవుడుతో చేసిన ఆహారాన్ని సూచించవచ్చు. ఇది మనం ప్రస్తుతానికి జోక్ అనుకోవచ్చు, కానీ ఇది నిజం అనమాట. అవి తింటే క్యాన్సర్ రాకపోవచ్చు, వచ్చినా తగ్గిపోవచ్చు అనమాట. అంటే చాలా తక్కువ ఖర్చుతోనే క్యాన్సర్ని అరికట్టవచ్చు. ఆశ్చర్యంగా అనిపిస్తున్న ఇది సుసాధ్యం అని ఫిలిప్పీన్స్ అంతర్జాతీయ పరిశోధన సంస్థ చెబుతుందన్నమాట. మూడు రకాలు అంటే ఊదా, ఎరుపు రంగులు వరి బియ్యంపై ఈ తవుడు ఉంటుంది కదా, పొరలా పొర లాంటిది, క్యాన్సర్ అరికట్టే ఔషధ పదార్థం వెలికి తీసి ఔషధాన్ని విజయవంతంగా రూపొందించిందనమాట ఫిలిప్పీన్స్ అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ. అంటే మూడు రకాలంటే ఊదా, ఎరుపు రంగు వరి బియ్యంపై ఈ క్యాన్సర్ని అరికట్టే తవుడులోని అరికట్టే ఔషధ పదార్థాన్ని వెలికి తీసి తయారు చేసిందనమాట. ఇది కొలో కొలెస్ట్రాల్ క్యాన్సర్ అంటే పెద్ద పేగు గుదద్వారం క్యాన్సరు, రొమ్ము క్యాన్సర్ అరికట్టేందుకు ఈ ఫుడ్ సప్లిమెంట్గా దోహదపడుతుందని చెప్తున్నారు అనమాట. క్యాన్సర్ కన్నా కణాలపై దీని పనితీరును ఇరి ప్రయోగశాల పరీక్షించి, అంటే అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ పరీక్షించి అద్భుత ఫలితాన్ని సాధించారన్నమాట. ఈ పరిష్ట ప్రతిష్టాత్మకమైన పరిశోధన సారథ్యం వహిస్తున్న ఇది ప్రధాన శాస్త్రవేత్త తెలుగువారే అనమాట శ్రీనివాసులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు పెను పెనుముప్పుగా పరిగణించి క్యాన్సర్ మోహాన్ని మూకుతాడు వేసే అద్భుత ఆహారాన్ని అందుబాటులో రానుందని, పురాతన వంగడాల్లో క్యాన్సర్ అరికట్టే అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఇది ఇరిలోని గ్రెయిన్ క్వాలిటీ న్యూట్రిషన్ సెంటర్లోనే ఇతను ఉంటున్నారు. ఇతను కర్ణాటకలోనే ఉన్నారన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఒక లక్ష ముప్పై రెండు వేల పురాతన వరి వంగడాలు ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయి? ప్రపంచవ్యాప్తంగా ఒక లక్ష ముప్పై రెండు వేల పురాతన వరి వంగడాలు ఉన్నాయన్నమాట. వీటిలో చాలా వరకు తెల్ల బియ్యం రకాలే, రకరకాల రంగుల బియ్యం రకాలు అనమాట ఇవన్నీ. ఇందులో ఇందులో ఎక్కువగా తెల్ల బియ్యం ఉంటాయన్నమాట ఒక లక్ష ముప్పై రెండు వేలలోనే. కానీ రకరకాల రంగుల బియ్యం రకాలు మటుకు ఎనిమిది వందలు ఉన్నాయి. ఈ ఎనిమిది వందల రకాల్లోనే పోషకాలపై జరిపిన పరిశోధనలు ఆరు రకాలలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ క్యాన్సర్ ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నట్లు వీళ్ళు గుర్తించారన్నమాట. ప్రస్తుతం పరిశోధనలోనే మూడు రకాలు శాస్త్రవేత్తలు వాడారన్నమాట. ఫిలిప్పీన్స్ చెందిన ఎరుపు ఊదా కలిసిన బా బాలాటినో రకం బియ్యము, కింటుమాన్ అనే ఎర్ర బియ్యంతో పాటు ఇండోనేషియాకు చెందిన ఎరుపు ఊదా కలిసిన రంగులుండే కేతన్ హితం అనే పురాతన రకాన్ని వాడారన్నమాట. మొత్తంగా మూడు రకాలు అనమాట. ఇందులోని ఎక్కువగా ఫిలిప్పీన్స్ ఉంది.
అది ఏంటంటే బాలాటినో రకం బియ్యం, కింట్మాన్ రకం అనమాట. అలాగే ఇండోనేషియాకు చెందిన కేతన్ హితం అనే పురాతన రకం వాడారనమాట. ఈ బియ్యం తవుడులోని ఔషధ విలువలో ఉన్న పదార్థాన్ని ఉపయోగించి క్యాన్సర్ అరికట్టే ఫుడ్ సప్లిమెంట్ తయారు చేశారనమాట. ఇది పొడి లేదా ద్రవ రూపంలో ప్రజలకు అందుబాటులో తెచ్చే అవకాశం కూడా ఉంది. ఇది అనమాట. ఈ మూడు రకాల బియ్యంలోని మొత్తం ఒక లక్ష ముప్పై రెండు వేల పురాతన వరి వంగడాలు ఉంటే ఇందులోని రంగుల్లో ఉండే బియ్యం రకాలు ఎనిమిది వందలు ఉన్నాయి. అందులోని బాలటినో, కింట్మన్ అనే ఎర్ర బియ్యం అనే ఎర్ర బియ్యంతో పాటు ఇండోనేషియాకు చెందిన ఉదా కలిసిన బియ్యం కేతన్ హితంలో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఈ విధంగా అలా క్యాన్సర్ నిరోధక సాంబా మసూరి రూపకల్పన కూడా పరిశోధనలో తయారు చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ మూడు రకాల ఔషధాలను ఔషధ గుణాల గుర్తింపు కూడా ఇక్కడ తవుడుతో చేసిన ఆహారంలో సప్లిమెంట్గా వాడుతున్నారు అనమాట క్యాన్సర్ నిరోధకానికి. మూడు వందల గ్రాముల నుంచి తీసిన తవుడులో ఒక కిలో ఫుడ్ సప్లిమెంట్ ఉత్పత్తి చేయొచ్చు అనమాట. మూడు వందల గ్రాములు బియ్యం నుంచి తీసిన తవుడుతో ఒక కిలో ఫుడ్ సప్లిమెంట్ ఉత్పత్తి చేయవచ్చు. క్యాన్సర్ నిరోధక లక్షణాలను మనిషి దేహంలో కలిగించడానికి కనీసం ఒక గ్రాము సరిపోతుందని డాక్టర్ శ్రీనివాసులు చెప్తున్నారు. క్యాన్సర్ రోగుల కణాలపై ప్రయోగశాలలో ఈ ఔషధంతో నిర్వహించిన పరీక్షల్లో అద్భుత ఫలితాలు వచ్చాయట. ఈ రెండు రకాల క్యాన్సర్ రోగులకు ఇస్తున్న కీమోథెరపీ ఔషధము డోక్సోరూబిసిన్తో సరిసమానమైన ఫలితాలను ఈ ఫుడ్ సప్లిమెంట్ ఇస్తున్నట్లు ఆయన చెప్పారన్నమాట. త్వరలో దీన్ని ఎలుకలపైన ఆ తర్వాత క్యాన్సర్ రోగులపైన ప్రయోగించవచ్చని చెప్తున్నారు. అంటే భవిష్యత్తులోని క్యాన్సర్తో అరికట్టడానికి మన ఔషధం అనమాట, మన బియ్యం ఆహారమే ఔషధం అనమాట. కింటిమాను, బాలోటిన్ను, కేతన్ హితం అనమాట. ఈ రైసులు ఒకటి నల్లగా ఉంటాయి, నల్లగా ఉంటాయి చూడడానికి, కొన్ని ఎర్రగా ఉంటాయి అన్నమాట, ఊదా రంగులో నల్లగా ఉంటాయి అన్నమాట. ఈ మూడు రకాల పురాతన వరి వంగడాలు క్యాన్సర్ నిరోధక ఔషధ గుణాలకు కారణమైన జన్యువును ఏవో గుర్తించేందుకు కూడా పరిశోధన చేస్తున్నమాట. ఈ పరిశోధన పూర్తయ్యాక అధిక దిగుబడినిచ్చే మన సాంబ వరి మసూరిలో కూడా ఈ ఔషధ గుణాలు ఉన్న జన్యువులను జన్యు సవరణ ప్రక్రియ ద్వారా జోడిస్తారన్నమాట. అంటే మన సాంబా మసూరిలో కూడా ఈ జన్యువులను సృష్టి జోడిస్తారు. ఈ సరికొత్త సాంబా మసూరి ముడి బియ్యాన్ని అన్నంగా వండుకుని తినొచ్చు కూడా. ఫుడ్ సప్లిమెంట్ తింటే వంద శాతం ఫలితం ఉంటుంది. వండిన అన్నం తింటే అందులో క్యాన్సర్ నిరోధక ఔషధ గుణం సెవెంటీ వరకు వంట వంట పడుతుంది అన్నమాట. క్యాన్సర్ కణాలు క్రమంగా కోలుకుని సాధారణ స్థితికి కూడా వస్తాయి. ఆరోగ్యంగా ఉండి కణాలు ఎలాంటి హాని జరగదని కూడా మా ప్రయోగంలో రూఢి అయిందని, ఇది స్వల్ప ఖర్చుతో క్యాన్సర్ అరికట్టే మార్గంగా ప్రపంచం ముందుకు వస్తుందని శ్రీనివాస్ చెప్తున్నమాట. అంటే పురాతన కాలమైన బియ్యం అనమాట. కేతన్ హితము, కింటిమాను, బాలాటిన్ అనమాట. ఈ మూడు రకాల వరి ధాన్యాల్లో క్యాన్సర్ నిరోధకం ఎక్కువగా ఉంది. ఈ రకాల బియ్యాన్ని ఎక్కువగా వాడుకుంటే మంచిదన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.